స్థిర చరాస్తుల కొనుగోళ్లు, రుణాలు తీర్చడం వంటి ముఖ్యమైన విషయాలు మీకు లాభం చేకూరుస్తాయి, అనుకూలిస్తాయి. అనుకోకుండా స్వల్ప ఆరోగ్యపరమైన ఆరోగ్య సమస్యలు ఏర్పడవచ్చు, జాగ్రత్త అవసరము. కళా సాంస్కృతిక ఉద్యోగ రంగంలో పోటీ ఎదురవుతుంది. మీ పేరు గోప్యంగా ఉంచి మీ వాళ్లకు పదవీ ప్రాప్తి కల్పిస్తారు. రాజకీయ ఉద్యోగానికి ఇబ్బంది లేదు. న్యాయం చేయవలసిన వాళ్ళే వ్యవహారాల్లో పెట్టుబడి ఎక్కువగా పెట్టవలసి వస్తుంది. పెట్టుబడి పెట్టిన విషయాల్లో వ్యాపారాల్లో తక్షణం లాభాలు వచ్చే అవకాశం లేదు. లాభాలు వివిధ రూపాలలో ఉంటాయి. ఉద్యోగంలో ప్రాధాన్యత పెరుగుతుంది. శ్రమ అధికమవుతుంది. అధిక స్థాయిలో సౌకర్యాలు మాత్రం ఏర్పడకపోవచ్చు. వృత్తి ఉద్యోగాల్లో తీవ్రమైనటువంటి పోటీ ఉంటుంది. వాటిని భగవంతుని అనుకూలన అధిగమిస్తారు. కొన్ని కార్యక్రమాల్లో సఫలం చేయగలుగుతారు. ఇది తులారాశి. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట తేదీలు ఆరు, ఇరవై నాలుగు, అదృష్ట వారాలు శుక్రవారము, శనివారము, అదృష్ట వనులు వజ్రం.